Hello friends, welcome back to our channel. Maruti Suzuki Eeco చాలామందికి తెలుసు. రెండు వేల పదిలో ఇది మార్కెట్లోకి వచ్చింది. అప్పటి నుండి జనాలకు దీనిపై మక్కువ ఎక్కువే. ఇది పెద్దగా ఉండే సెవెన్ సీటర్ వాహనం. దీంతో వ్యక్తిగత వినియోగమే కాకుండా స్కూల్ వ్యాన్గా కూడా వాడుతూ ఉంటారు. భారతీయ మార్కెట్లో మధ్యతరగతి ప్రజలకు ఇది చాలా ఇష్టమైన వాహనం అని చెప్పాలి. ఈ కారు తక్కువ ధరతో అధిక మైలేజ్నిస్తోంది. ఈ వాహనం గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మారుతి సుజుకి ఈకోలో one point two litre petrol engine ఉంటుంది. ఇది eighty one P S power, one zero four point four N M torque ఉత్పత్తి చేస్తోంది. ఈ కారు సిఎన్జి మోడల్లో కూడా దొరుకుతోంది. సిఎన్జిలో నడుస్తున్నప్పుడు దాని పవర్ అవుట్పుట్ తగ్గుతుంది. C N G variant seventy two P S power, ninety five N M torque ఉత్పత్తి చేస్తోంది. దీని మైలేజ్ గురించి చూస్తే పెట్రోల్ ఇంజన్ లీటర్కు ఇరవై కిలోమీటర్ల వరకు మైలేజ్ని ఇస్తోందని కంపెనీ పేర్కొంది. సిఎన్జి ఇంజన్ కిలోగ్రామ్కు ఇరవై ఏడు కిలోమీటర్ల వరకు మైలేజ్ను అందిస్తోంది. Maruti Suzuki Eeco base variant యొక్క ఎక్స్ షోరూమ్ ధర ఐదు పాయింట్ మూడు లక్షల నుంచి మొదలవుతోంది. టాప్ వేరియంట్ ధర ఆరు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల వరకు ఉంటుంది. ఈ car five seater, seven seater ఆప్షన్లలో అమ్మకానికి అందుబాటులో దొరుకుతోంది. ఇందులో manual A C, twelve volt charging socket, digital speedometer, ప్రయాణికుల సేఫ్టీ కోసం డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లు, front seat belt reminder, speed alert, E B D, వెనుక పార్కింగ్ సెన్సార్తో కూడిన ఏబిఎస్ వంటి ఫీచర్లు ఉన్నాయి. తక్కువ ధరలో మంచి వాహనం కొనాలి అనుకునే వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇంటికి అటు ఇతర పనులకు కూడా ఉపయోగించవచ్చు. మిడిల్ క్లాస్ వాళ్లకు ఇది బెటర్ ఆప్షన్ అని చెప్పొచ్చు. అలాగే ఇండియాలో బాగా అమ్ముడయ్యే ఎస్యూవీల్లో Hyundai Creta, Maruti Grand Vitara, Kia Seltos ఉన్నాయి. వీటికి ఇప్పుడు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. రాబోయే సంవత్సరాల్లో కొత్త మోడల్స్తో ఇవి అప్గ్రేడ్ అవ్వడానికి రెడీగా ఉన్నాయి. కొత్త మారుతి గ్రాండ్ విటారాని త్వరలోనే లాంచ్ చేస్తారని సమాచారం. ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. కొద్ది రోజుల కిందట టెస్టింగ్ చేస్తుండగా ఒక మోడల్ కనిపించింది. కొంచెం నిటారుగా ఉండే గ్రిల్, మార్చిన L G D headlights, L G D fog ల్యాంప్స్తో bumper, కొత్త అలాయ్ వీల్స్, షార్ప్గా ఉండే ఎల్జీడీ టైల్ ల్యాంప్స్తో ఎస్యూవీ వచ్చే అవకాశం ఉంది. ఈ కొత్త మోడల్లో level two A D A S suite, three sixty degree camera, dual pane sun roof కూడా ఉండొచ్చు. ఇంజన్లో పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు. అలాగే మూడో తరం హ్యుందాయ్ క్రెటా రెండు వేల ఇరవై ఏడులో వస్తుందని అంచనా. దీని ఇంజన్లో పెద్ద అప్గ్రేడ్ ఉండొచ్చు. కొత్త క్రెటా పవర్ఫుల్ హైబ్రిడ్ ఇంజన్తో వస్తోంది. పెట్రోల్ హైబ్రిడ్ ఇంజన్ గురించిన గురించిన పూర్తి వివరాలు ఇంకా తెలియలేదు. కానీ one point five litre naturally aspirated petrol engine, battery pack, electric motor ఉండే అవకాశం ఉంది. కొత్త బిఎస్ సెవెన్ రూల్స్ వల్ల హ్యుందాయ్ డీజిల్ ఇంజన్ను తీసేయొచ్చు ఉంటాయి. ఇక ప్రస్తుతం టెస్టింగ్ స్టేజ్లో ఉన్న రెండో తరం కియా సెల్టోస్ రెండు వేల ఇరవై ఆరులో ఇండియా రోడ్లపై పరుగులు తీస్తుంది. రెండు వేల ఇరవై ఆరు కియా సెల్టోస్ హైబ్రిడ్ ఇంజన్తో వచ్చే మొదటి కియా కారు ఇదే కావచ్చు. ఇప్పుడున్న one point five litre petrol diesel ఇంజన్ల కార్లు కూడా కొనసాగుతాయని అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.